ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై జూన్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బాబా ప్రీతిని తీసుకోవాలి అంటే ఆత్మాభిమానులుగా అయి కూర్చోండి. తండ్రి నుండి మేము స్వర్గ వారసత్వాన్ని తీసుకుంటున్నాము, ఈ సంతోషంలో ఉండండి. ప్రశ్న: సంగం యుగంలో మీరు బ్రాహ్మణుల నుండి సూక్ష్మ దేవతలుగా అయ్యేందుకు ఏ గుప్త శ్రమ చేస్తున్నారు? జవాబు: బ్రాహ్మణులైన మీరు పవిత్రంగా అయ్యేందుకే గుప్త శ్రమ చేయవలసి ఉంటుంది. బ్రహ్మ పిల్లలైన మీరు సంగం యుగంలో సోదరీ సోదరులు, సోదర సోదరీల మధ్య అపవిత్ర దృష్టి ఉండశాలదు. స్త్రీ పురుషులు జతలో ఉంటూ కూడా స్వయాన్ని బీకేలుగా భావిస్తారు. ఈ స్మృతితో పూర్తి పవిత్రంగా అయినప్పుడు సూక్ష్మదేవతలుగా అవ్వగలరు. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు, ఇక్కడ స్వయాన్ని ఆత్మగా భావించి కూర్చోవాలి. ఈ రహస్యాన్ని పిల్లలైన మీరు కూడా ఇతరులకు అర్థం చేయించాలి. ఆత్మాభిమానులుగా అయి కూర్చుంటే తండ్రిపై ప్రేమ ఉంటుంది. బాబా మనకు రాజయోగాన్ని నేర్పిస్తారు. బాబా నుండి మనం స్వర్గ వారసత్వాన్ని తీసుకుంటున్నాము. ఈ స్మృతి రోజంతా బుద్ధిలో ఉండాలి. ఇందులో శ్రమ ఉంది. క్షణక్షణం మర్చిపోతారు కనుక ఖుషీ పాదరస మఠం డల్ అయిపోతుంది. బాబా హెచ్చరిస్తూ ఉంటారు, పిల్లలు ఆత్మాభిమానులుగా అయి కూర్చోండి, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడు ఆత్మ పరమాత్ముల మేళా కదా. ఇంతకు ముందు మేళా జరిగింది. ఎప్పుడు జరిగింది? తప్పకుండా కలియుగాంతము సత్యుగాదుల సంగమంలోనే జరిగి ఉంటుంది. ఈరోజు పిల్లలకు ఫలానా టాపిక్పై అర్థం చేస్తారు. మీరు టాపిక్ను తప్పకుండా తీసుకోవాలి. అత్యంత ఉన్నతమైన వారు భగవంతుడు, వారి తర్వాత బ్రహ్మ విష్ణు శంకరులు, తండ్రి మరియు దేవతలు. శివునికి బ్రహ్మ విష్ణు శంకరులకు మధ్య కల సంబంధమేదో మనుషులకు తెలియదు. ఎవరికి వారి జీవిత కథ గురించి తెలియదు. త్రిమూర్తి చిత్రం ప్రసిద్ధమైనది. ఈ ముగ్గురు దేవతలు. కేవలం ముగ్గురితోనే ధర్మం ఉండదు. ధర్మమైతే పెద్దదిగా ఉంటుంది. దేవతా ధర్మం. వీరు సూక్ష్మవతనవాసులు. పైన శివబాబా ఉన్నారు.
బ్రహ్మ విష్ణువులే ముఖ్యమైన వారు. బ్రహ్మసో విష్ణు, విష్ణుసో బ్రహ్మగా ఎలా అవుతారనే టాపిక్ ఇవ్వాలని తండ్రి తెలిపిస్తున్నారు. శూద్రుల నుండి బ్రాహ్మణులుగా, బ్రాహ్మణుల నుండి దేవతలుగా అని ఎలా చెప్తారో అలాగే వీరిది కూడా. మొట్టమొదట బ్రహ్మ నుండి విష్ణు, మళ్ళీ విష్ణు నుండి బ్రహ్మ. వారు ఆత్మనే పరమాత్మ, పరమాత్మయే ఆత్మ అని చెప్పేస్తారు. ఇది తప్పు, ఇది సాధ్యమే కాదు. కనుక విషయం గురించి బాగా అర్థం చేయించాలి. పరమాత్మ కృష్ణుని తనువులో వస్తారని కొందరు చెప్తారు. ఒకవేళ కృష్ణునిలో వస్తే బ్రహ్మ పాత్రయే సమాప్తమైపోతుంది. కృష్ణుడేమో సత్యుగంలోని ప్రథమ రాకుమారుడు. పావనంగా చేసేందుకు అక్కడ పతితులు ఎలా ఉంటారు? ఇది పూర్తిగా తప్పు. ఈ విషయాలను కూడా మహారథి సేవాదారి పిల్లలే అర్థం చేసుకుంటారు. ఇక ఎవరి బుద్ధిలోనూ కూర్చోదు. ఈ టాపిక్ చాలా ఫస్ట్ క్లాస్గా ఉంది. బ్రహ్మసో విష్ణు, విష్ణుసో బ్రహ్మగా ఎలా అవుతారు? వారి జీవన కథను తెలియజేస్తారు. ఎందుకంటే వీరిరువురికి సంబంధం ఉంది. ప్రారంభం కూడా ఇలాగే చేయాలి. ఒక్క క్షణంలో బ్రహ్మ నుండి విష్ణువుగా అవుతారు. విష్ణు నుండి బ్రహ్మగా అయ్యేందుకు ఎనభై నాలుగు జన్మలు పడతాయి. ఇవి చాలా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఇప్పుడు మీరు బ్రాహ్మణ కులానికి చెందిన వారిగా అయ్యారు. ప్రజాపిత బ్రహ్మ యొక్క బ్రాహ్మణ కులం ఎక్కడికి పోయింది? ప్రజాపిత బ్రహ్మకైతే నూతన ప్రపంచం కావాలి కదా. నూతన ప్రపంచము అంటే సత్యుగము. అక్కడ ప్రజాపిత లేనేలేడు. కలియుగంలో కూడా ప్రజాపిత ఉండడు. సంగం యుగంలో ఉంటాడు. ఇప్పుడు మీరు సంగం యుగంలో ఉన్నారు. శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. తండ్రి బ్రహ్మను దత్తత తీసుకున్నారు. శివబాబా వీరిని ఎలా రచించారో ఎవరికీ తెలియదు. త్రిమూర్తి చిత్రంలో రచయిత అయిన శివుని చిత్రమే లేదు. కనుక అత్యంత ఉన్నతమైన వారు భగవంతుడని ఎలా తెలుస్తుంది? మిగిలిన వారంతా వారి రచన. ఇది బ్రాహ్మణ సంప్రదాయము. కనుక తప్పకుండా ప్రజాపిత కావాలి. కలియుగంలో ఉండేందుకు సాధ్యం లేదు. సత్యుగంలో కూడా ఉండడు. బ్రాహ్మణ దేవీ దేవతాయ నమః అని గాయనం కూడా ఉంది. మరి ఇప్పుడు బ్రాహ్మణులు ఎక్కడివారు? ప్రజాపిత బ్రహ్మ ఎక్కడివాడు? తప్పకుండా సంగం యుగానికి చెందినవారని చెప్తారు. ఇది పురుషోత్తమ సంగం యుగం. ఈ సంగం యుగం గురించి ఏ శాస్త్రాల్లోనూ వర్ణన లేదు.
మహాభారత యుద్ధం సంగం యుగంలో జరిగింది. సత్యుగంలో కానీ కలియుగంలో కానీ జరగలేదు. పాండవులు కౌరవులు సంగం యుగంలో ఉన్నారు. పాండవులైన మీరు సంగం యుగంలోని వారు, కౌరవులు కలియుగంలోని వారు. గీతలో కూడా భగవాను వాచ ఉంది కదా. మీరు పాండవులు, దైవీ సంప్రదాయానికి చెందినవారు, ఆత్మిక మార్గదర్శకులుగా అవుతారు. మీది ఆత్మిక యాత్ర. దీన్ని మీరు బుద్ధి ద్వారా చేస్తారు. తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించండి, స్మృతి యాత్రలో ఉండండి. భౌతిక యాత్రల్లో తీర్థస్థానాలకు వెళ్ళి తిరిగి వాపసు వస్తారు. అది అర్ధకల్పం నడుస్తుంది. ఈ సంగం యుగంలోని యాత్ర ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. మీరు వెళ్ళి మళ్ళీ మృత్యులోకంలోకి వాపసు రారు. పవిత్రులై మీరు పవిత్ర ప్రపంచంలోకి రావాలి. అందుకు మీరిప్పుడు పవిత్రంగా అవుతున్నారు. ఇప్పుడు మనం బ్రాహ్మణ సంప్రదాయస్తులమని మీకు తెలుసు. తర్వాత దైవీ సంప్రదాయస్తులుగా, విష్ణు సాంప్రదాయస్తులుగా అవుతారు. సత్యుగంలోని దేవీ దేవతలు విష్ణు సాంప్రదాయానికి చెందినవారు. అక్కడ చతుర్భుజుని ప్రతిమ ఉంటుంది. తద్వారా మీరు విష్ణు సాంప్రదాయానికి చెందినవారని తెలుస్తుంది. ఇక్కడ రావణుని ప్రతిమ ఉంది కనుక వీరు రావణుని సాంప్రదాయానికి చెందినవారు. కావున ఈ టాపిక్ పెడితే మనుషులు ఆశ్చర్యపడతారు. ఇప్పుడు మీరు దేవతలుగా అయ్యేందుకు రాజయోగం నేర్చుకుంటున్నారు. బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణులు. మీరు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు, దత్తు చేసుకోబడ్డారు. బ్రాహ్మణులు కూడా ఇక్కడే ఉన్నారు. తర్వాత దేవతలుగా కూడా ఇక్కడే అవుతారు. వంశం ఇక్కడే ఉంటుంది. వంశమని రాజులకు చెప్తారు. విష్ణు వంశం ఉంటుంది, కానీ బ్రాహ్మణ వంశమని అనరు. వంశంలో రాజ్యం నడుస్తుంది. మొట్టమొదటి వారు, తర్వాత రెండోవారు, తర్వాత మూడోవారు. మనం బ్రాహ్మణ కులభూషులమని ఇప్పుడు మీకు తెలుసు. తర్వాత దేవతలుగా అవుతారు. బ్రాహ్మణుల నుండి విష్ణు కులంలోకి, విష్ణు కులం నుండి క్షత్రియ చంద్రవంశీ కులంలోకి వస్తారు. తర్వాత వైశ్య కులంలోకి, తర్వాత శూద్ర కులంలోకి వస్తారు. తర్వాత మళ్ళీ బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతారు. అర్థం చాలా స్పష్టంగా ఉంది.
చిత్రాల్లో ఏవేవో చూపిస్తారు. బ్రాహ్మణులైన మనమే విష్ణుపురానికి యజమానులుగా అవుతాము. ఇందులో తికమక పడరాదు. బాబా ఏవైతే నిబంధనలను ఇస్తారో వాటిపై ఎవరికి ఎలా తెలిపించాలి అని విచారసాగర మంథనం చేయాలి. వీరు అర్థం చేయించటం ఎంత బాగుంది అని మనుషులు ఆశ్చర్యపడాలి. జ్ఞానసాగర్లు తప్ప ఇతరులెవ్వరూ ఈ విషయాలను అర్థం చేయించలేరు. విచారసాగర మంథనం చేసిన తర్వాత కూర్చుని రాయాలి. తర్వాత చదివితే ఈ పదార్థాలు, తర్వాత చదివితే ఈ పదాలు చేర్చాలని సంకల్పంలో వస్తుంది. బాబా కూడా మొట్టమొదట మురళి రాసి తర్వాత మీ చేతికి ఇచ్చేవారు, తర్వాత వినిపించేవారు. ఇక్కడ మీరింట్లో బాబా చేతిలో ఉంటారు. ఇప్పుడు మీరు బయటకు వెళ్ళి వినిపించవలసి ఉంటుంది. బ్రహ్మాసో విష్ణు ఈ టాపిక్ చాలా అద్భుతంగా ఉంది. ఇది ఎవరికీ తెలియదు. విష్ణు నాభి నుండి బ్రహ్మను చూపిస్తారు. గాంధీ నాభి నుండి నెహ్రూను చూపించినట్లు విష్ణు నాభి నుండి బ్రహ్మను చూపిస్తారు. కానీ వంశం ఉండాలి కదా. బ్రాహ్మణ కులంలో రాజ్యముండదు. బ్రాహ్మణ సాంప్రదాయం నుండి దైవీ వంశం తయారవుతుంది. తర్వాత చంద్రవంశ రాజ్యంలో వెళ్తారు. తర్వాత వైశ్యవంశం. ఇలా ప్రతి వంశం నడుస్తుంది కదా. సత్యుగం నిర్వికారి ప్రపంచం, కలియుగం వికారి ప్రపంచం. ఈ రెండు పదాలు కూడా ఎవ్వరి బుద్ధిలోనూ లేవు. ఈ పదాలు బుద్ధిలో ఉంటే ఈ వికారి ప్రపంచం నిర్వీకారంగా ఎలా అవుతుందో బుద్ధిలో తప్పకుండా ఉండాలి. మనుషులకు నిర్వీకారుల గురించి తెలియదు, వికారుల గురించి కూడా తెలియదు, వికారి ప్రపంచం గురించి కూడా తెలియదు. దేవతలు నిర్వీకారులని మీకు అర్థం చేయించబడుతుంది. బ్రాహ్మణులు నిర్వీకారులని ఎప్పుడూ వినలేదు. నూతన ప్రపంచంలో నిర్వీకారులు, పాత ప్రపంచంలో వికారులు ఉంటారు. కావున తప్పకుండా సంగం యుగంను చూపించవలసి పడుతుంది. దీనిని గురించి ఎవరికీ తెలియదు. పురుషోత్తమ మాసంను జరుపుకుంటారు కదా. మూడు సంవత్సరాల తర్వాత ఒక నెలను జరుపుకుంటారు. మీకు ఐదు వేల సంవత్సరాల తర్వాత ఒక్క సంగం యుగం వస్తుంది. మనుషులకు ఆత్మ పరమాత్మల గురించి యథార్థ పరిచయం తెలియదు.
కేవలం ఒక అద్భుతమైన నక్షత్రం మెరుస్తుంది అని అంటారు. రామకృష్ణ పరమహంస శిష్యుడైన వివేకానందుడు నేను గురువు ఎదురుగా కూర్చుని ఉన్నప్పుడు అని చెప్పేవాడు. గురువుని కూడా ధ్యానం చేస్తారు కదా. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి, ఇందులో ధ్యానం మాటే లేదు. గురువు స్మృతి అయితే ఉండనే ఉంటుంది. ప్రత్యక్షంగా కూర్చుని స్మృతి చేస్తేనే గుర్తుకొస్తారా? అతనికి గురువే భగవంతుడనే భావం ఉండేది. కనుక గురువు ఆత్మ వచ్చి తనలో కలుస్తూ ఉందని భావించాడు. గురువు ఆత్మ వచ్చి ఎక్కడ కూర్చుంది? తర్వాత ఏమైందో దాన్ని గురించిన వర్ణన ఏమీ లేదు. చాలు, నాకు భగవంతుని సాక్షాత్కారమైందని సంతోషించాడు. భగవంతుడంటే ఎవరో అతనికి తెలియదు. తండ్రి చెప్తున్నారు, మెట్ల చిత్రం గురించి మీకు అర్థం చేయించండి. ఇది భక్తి మార్గం. ఒకటేమో భక్తి నావా, మరొకటి జ్ఞాననావా. జ్ఞానం వేరు, భక్తి వేరు. బాబా చెప్తున్నారు, నేను కల్పక్రితం మీకు జ్ఞానమిచ్చి మిమ్మల్ని విశ్వాధికారులుగా చేశాను. ఇప్పుడు మీరెక్కడ ఉన్నారు? ఇతర వంశాలు ఎలా వస్తాయో, వృక్షం ఎలా పెరుగుతుందో మొత్తం జ్ఞానమంతా మీ బుద్ధిలో ఉంది. పుష్పగుచ్చం ఉంటుంది కదా, ఈ సృష్టి రూపీ వృక్షం కూడా పూలకుండి వంటిది. మధ్యలో మీ ధర్మం తర్వాత దాని నుండి ఇంకా మూడు ధర్మాలు వెలువడతాయి. తర్వాత వృద్ధి చెందుతూ పోతుంది. కావున ఈ వృక్షం కూడా స్మృతి చేయాలి. ఎన్ని కొమ్మరెమ్మలు మొదలైనవి వెలువడుతూ ఉంటాయి. వెనక వచ్చే వారి గౌరవం కూడా ఉంటుంది. మర్రి చెట్టు ఉంటుంది కదా, కాండం లేదు. మిగిలిన వృక్షమంతా నిలిచి ఉంది. దేవీ దేవతా ధర్మం కూడా అలాగే సమాప్తమైపోయింది, పూర్తిగా చెడిపోయింది. భారతీయులు వారి ధర్మం గురించి కొంచెం కూడా తెలియదు. ఇతరులందరికీ తమ తమ ధర్మాల గురించి తెలుసు. మేము ధర్మంనే అంగీకరించమని వీరంటారు. ముఖ్యమైనది నాలుగు ధర్మాలు. ఇవి కాక చిన్న చిన్నవి అనేకమున్నాయి. ఈ వృక్షం గురించి, సృష్టి చక్రం గురించి మీకు ఇప్పుడే తెలిసింది. దేవీ దేవతా ధర్మం పేరే అదృశ్యం చేసేశారు. మళ్ళీ బాబా దాన్ని స్థాపించి మిగిలిన ధర్మాలన్నింటినీ వినాశనం చేసేస్తారు. సృష్టి చక్ర చిత్రం వద్దకు కూడా తప్పకుండా తీసుకెళ్ళాలి. ఇది సత్యుగం, ఇది కలియుగం అని చిత్రం చూపించి చెప్పాలి. కలియుగంలో ఎన్ని ధర్మాలున్నాయి? సత్యుగంలో ఒకే ధర్మం ఉంటుంది. ఏకధర్మ స్థాపన, అనేక ధర్మాల వినాశనాన్ని ఎవరు చేస్తూ ఉండవచ్చు? భగవంతుడు కూడా తప్పకుండా ఎవరి ద్వారానో చేయిస్తారు కదా.
తండ్రి చెప్తున్నారు, బ్రహ్మ ద్వారా ఆది సనాతన దేవీ దేవతా ధర్మంను స్థాపన చేయిస్తాను. బ్రాహ్మణులే విష్ణుపురంలోని దేవతలుగా అవుతారు. సంగం యుగంలో బ్రాహ్మణులైన మీరు పవిత్రంగా అయ్యేందుకు గుప్త శ్రమ చేయవలసి పడుతుంది. బ్రహ్మ పిల్లలైన మీరు సోదర సోదరీలు. సోదరీ సోదరుల మధ్య చెడు దృష్టి ఉండదు. స్త్రీ పురుషులు ఇరువురు తమను తాము బీకెల్మని భావిస్తారు. ఇందులో చాలా శ్రమ ఉంది. స్త్రీ పురుషుల ఆకర్షణ ఎలాంటిది అంటే తాకకుండా ఉండలేరు. ఇక్కడ సోదరీ సోదరులు ఎప్పుడు ఒకరినొకరు చేతులతో తాకరు, లేకుంటే పాపభావం వస్తుంది. మేము బీకేల్మని మర్చిపోతే సమాప్తమైపోతారు. ఇందులో చాలా గుప్త శ్రమ ఉంది. భలే యుగల్స్గా ఉండవచ్చు, కానీ ఎవరికి తెలుసు? మేము బీకేల్మని ఫరిస్తాల్మని వారికి స్వయంగా తెలుసు. ఎప్పుడూ ముట్టుకోరాదు. ఇలా చేస్తూ చేస్తూ సూక్ష్మవతనవాసులైన సూక్ష్మ దేవతలుగా అయిపోతారు. లేకుంటే ఫరిస్తాలుగా అవ్వలేరు. ఫరిస్తాలుగా అవ్వాలి అంటే పవిత్రంగా ఉండాల్సి పడుతుంది. నెంబర్ వన్లోకి వెళ్ళే జంటగా వెలువడాలి. దాదా అయితే అంతా అనుభవం చేసేశాడు. చివర్లో సన్యసించాడు. జంటగా ఉండేవారికి చాలా కష్టమని అంటారు. తర్వాత వారిలో జ్ఞానయోగాలు కూడా ఉండాలి. అనేక మందిని తమ సమానంగా తయారు చేస్తేనే పెద్ద రాజులుగా అవుతారు. కేవలం ఈ ఒక్క విషయమే చాలదు కదా. తండ్రి చెప్తున్నారు, మీరు శివబాబాను స్మృతి చేయండి. ఇతను ప్రజాపిత. మాకు శివబాబాతో మాత్రమే పని అనేవారు కూడా చాలామంది ఉన్నారు. మేము బ్రహ్మను ఎందుకు స్మృతి చేయాలి? వారికి జాబులు ఎందుకు రాయాలి అని అనేవారు కూడా ఉన్నారు. మీరు శివబాబాను స్మృతి చేయాలి. అందుకే బాబా ఫోటోలో మొదలైనవి కూడా ఇవ్వరు. వీరిలో శివబాబా వస్తారు, కానీ ఇతను దేహదారి కదా. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి ద్వారా వారసత్వం లభిస్తుంది. వారు స్వయాన్ని ఈశ్వరుడు అని చెప్పుకుంటారు. వారి ద్వారా ఏం లభిస్తుంది? భారతవాసులు ఎంత నష్టపోయారు? భారతీయులు పూర్తిగా దివాలా తీసేశారు. ప్రజల నుండి అప్పులు అడుగుతూ ఉంటారు. పది ఇరవై సంవత్సరాలు అప్పు తీసుకుంటారు. తర్వాత ఎక్కడ తీరుస్తారు? ఇచ్చేవారు తీసుకునేవారు ఇద్దరూ సమాప్తమైపోతారు. ఆటనే సమాప్తమవ్వనున్నది. తలపై అనేక కష్టాలున్నాయి. దివాలా తీయడము, వ్యాధులు మొదలైనవి చాలా ఉన్నాయి.
ఎవరైనా ధనవంతుల వద్ద ధనం నుంచుతారు. ఒకవేళ వారు దివాలా తీస్తే పేదవారికి ఎంత దుఃఖమవుతుంది. అడుగడుగులో దుఃఖమే దుఃఖముంది. అకస్మాత్తుగా కూర్చుని కూర్చునే మరణిస్తారు. ఇది మృత్యులోకం. ఇప్పుడు మీరు అమర్లోకానికి వెళ్తున్నారు. అమర్పురానికి యజమానులుగా అవుతారు. అమర్నాథుడు పార్వతీలైన మీకు సత్య సత్యమైన అమర్ కథను వినిపిస్తున్నారు. అమర్మైన బాబా అని మీకు తెలుసు. వారి ద్వారా మనం అమర్ కథను వింటున్నాము. ఇప్పుడు అమర్లోకానికి వెళ్ళాలి. ఈ సమయంలో మీరు సంగం యుగంలో ఉన్నారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, విచారసాగర మంతనం చేసి బ్రహ్మ నుండి విష్ణువుగా ఎలా అవుతారు? ఈ టాపిక్ గురించి వినిపించాలి. బుద్ధిని జ్ఞాన మంతనంలో బిజీగా ఉంచుకోవాలి. సెకండ్ పాయింట్, రాజ్య పదవిని ప్రాప్తి చేసుకునేందుకు జ్ఞాన యోగాలతో పాటు మీ సమానంగా చేయు సేవ కూడా చేయాలి. మీ దృష్టిని చాలా శుద్ధంగా చేసుకోవాలి. వరదానము, సర్వ సంబంధాలు ఒక్క తండ్రితోనే అనుభవం చేసే అలసిపోని మరియు విఘ్న వినాశక్ భవ. ఏ పిల్లల సర్వ సంబంధాలు ఒక్క తండ్రితోనే ఉంటాయో వారికి ఇతర సంబంధాలన్నీ నిమిత్తమాత్రంగా అనుభవం అవుతాయి. వారు సదా సంతోషంగా నాట్యం చేసేవారిగా ఉంటారు. వారు ఎప్పుడూ అలసటను అనుభవం చేయరు. అలసిపోని వారిగా ఉంటారు. తండ్రి మరియు సేవ ఇదే లగ్నంలో మగ్నమై ఉంటారు. విఘ్నాల కారణంగా ఆగిపోయేందుకు బదులు సదా విఘ్న వినాశకులుగా ఉంటారు. సర్వ సంబంధాల అనుభూతి ఒక్క తండ్రితోనే ఉన్న కారణంగా డబల్ లైట్గా ఉంటారు. వారికి ఏ బరువు ఉండదు. అన్ని ఫిర్యాదులు సమాప్తమై ఉంటాయి. కంప్లీట్ స్థితి అంటే సంపూర్ణ స్థితి అనుభవం అవుతుంది. సహజ యోగులుగా ఉంటారు.
స్లోగన్: సంకల్పంలోనైనా ఎవరైనా దేహదారి వైపు ఆకర్షితమవటము అంటే నమ్మక ద్రోహులుగా అవటం. అవ్యక్త సూచన: ఆత్మీక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి, అంతర్ముఖులుగా అవ్వండి. ఎలాగైతే అంతరిక్షంలో ప్రయాణం చేయవారు చాలా ఎత్తులో ఉన్నందున మొత్తం పృథ్వీని, పృథ్వీలో ఏ భాగం కావాలంటే ఆ భాగం యొక్క చిత్రాన్ని తీయగలరో అలా సైలెన్స్ శక్తి ద్వారా అంతర్ముఖంగా ప్రయాణం చేయండి. మనసా శక్తి ద్వారా ఏ ఆత్మకైనా చరిత్రవంతులుగా అయ్యేందుకు, శ్రేష్ఠ ఆత్మగా అయ్యేందుకు ప్రేరణ ఇవ్వగలరు. అచ్చా, ఓం శాంతి.